ఓం బ్రహ్మార్పణం. అమ్మా అని పిలిచ, అమ్మా అని పిలిచ, అమ్మా నిన్నే పిలిచిన నా పిలుపులకు బదులేయవా? నీకు జ్ఞానమంటే ప్రాణం కదా. ముక్తి నిన్ను కోర శరణమంటూ వేడ తల్లి నిన్ను తలచిన నీ చరణాల దరి చోటీయవా? నీకు ధ్యానమంటే ఇష్టం కదా. జ్ఞానమంటే ముక్తే కదా, ముక్తంటే నీ పదమే కదా. జ్ఞానమంటే ముక్తే కదా, ముక్తంటే నీ పదమే కదా. నీ పదమంటే పరమే కదా, నీ పదమంటే పరమే కదా. ఆ పరమే సర్వం కదా. స్త్రీమూర్తివై వచ్చి కరుణామృతం చిలికి మా కోసం ధ్యానిస్తావా? మా భ్రాంతుల్ని తెగతించి కర్మ ఫలితాలని తుంచి జన్మల్ని తుడిచేయవా? మరు జన్మల్ని తొలగించవా? ఆత్మజ్ఞాన సత్సంగాన్ని మా కోసమే పెట్టినావా? మా సంచిత కర్మల్ని దగ్ధమే చేసేందుకా? ఓ బ్రహ్మక్షేత్ర పరిపాలక, ఆ బ్రహ్మయుగ స్థాపక, ఓ బ్రహ్మక్షేత్ర పరిపాలక, ఆ బ్రహ్మయుగ స్థాపక, అమ్మా అని పిలిచ, అమ్మా అని పిలిచ, అమ్మా నిన్నే పిలిచిన నా పిలుపులకు బదులేయవా? నీకు జ్ఞానమంటే ప్రాణం కదా. త్రిగుణాలనే రాకుండా భావాన్నేమో బ్రహ్మంగా సత్వగుణ తత్వంతో మమ్ము నడవమంటివా? మాలో రాగా ద్వేషాన్ని ద్వైత భావాన్ని అంధకారాన్ని ముంచేందుక? అద్వైత తత్వం నీవు దేహభ్రాంతిని తీసినావు, ముక్తి మూలం నీవా. మాలో ఆగామి రాతల్ని తుంచి స్వేచ్ఛా తత్వాన్ని ఇచ్చి మమ్ము మాకే చూపించేందుక? పంచభూతాధారి మా వాంఛల్ని తొలగించవా? పంచభూతాధారి మా వాంఛల్ని తొలగించవా, నీ ప్రేమ వెలుగాయగా. అమ్మా అని పిలిచ, అమ్మా అని పిలిచ, అమ్మా నిన్నే పిలిచిన, నా పిలుపులకు బదులేయవా, నా పిలుపులకు బదులేయవా. బ్రహ్మార్పణం.